మరలా చెప్తున్నా, సేవ ఒక బాధ్యత. ఉద్యోగం మనకు ఒంట్లో బాగోకపోతే మానేయచ్చు. వ్యాపారం మనకు నచ్చినప్పుడు చేసుకోవచ్చు, లేకపోతే మానేయచ్చు. ఉద్యోగం మనకు నచ్చినప్పుడు వెళ్ళొచ్చు, నచ్చకపోతే మానేయచ్చు. పని మనకు నచ్చినప్పుడు చేయొచ్చు, నచ్చకపోతే మానేయచ్చు. కానీ సేవ అలా కాదు. మనకి నచ్చితే చేయడము, నచ్చకపోతే చేయడము, వాతావరణం బాగుంటే చేయడము, బాగోపోతే చేయకపోవడం అనే కాన్సెప్ట్ దేవుని సేవలో ఉండదు. దేవుని సేవ అంటే అర్థం ఏంటి అంటే బాధ్యత, ఒక నియమము, ఒక క్రమము. దేవుడు ఏదైతే మనకి అందించాడో ఇచ్చాడో, నీకు వాతావరణంతో పనిలే, మనుషులతో పనిలే, ఎవరితో పని లేదు, లోకంతో పని లేదు, ఒక్క దేవునితో మాత్రమే సేవకులకి, ఇంకా చెప్పాలంటే, ఇంకా చక్కటి మాట చెప్పాలంటే దైవజనులకి దేవునితో మాత్రమే పని. లోకంతో పని లేదు, వాతావరణంతో పని లేదు. చాలామంది వర్షాలు వస్తూ ఉంటే అయ్యగారు ఈరోజు ప్రార్థన ఉందని అడుగుతారు. కానీ సేవకుడికి వర్షం వచ్చినా, ఎండ వచ్చినా, చలేసినా దైవజనుడు ఖచ్చితంగా ఆ క్రమంలో వెళ్ళిపోవాల్సిందే. అది సేవ. దేవునికి ఇష్టము కలిగి దేవుడు అప్పచెప్పిన పనిని మరలా దేవుడు రాకడ వరకు, ఆయన వచ్చేంత వరకు కూడా నమ్మకంగా నిలబడి అప్పచెప్పడమే సేవ అంటే. స్తోత్రం చెప్పండి.